Hello hi, welcome back to my channel. ఈరోజు స్పెషల్
రెసిపీ పిల్లలకైనా ఎవరికైనా చాలా ఇష్టమైన రెసిపీ ఏంటంటే కేక్ అండి. నార్మల్గా మనం అందరం మైదా పిండితో చేస్తాం కదా, అలా కాకుండా రవ్వతో చేయండి, చాలా బాగుంటుంది. అలాగే హెల్దీ కూడా. ఆ ప్రిపరేషన్ కోసం ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఒక కప్ రవ్వ తీసుకోవాలి. దాన్ని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దాన్ని కోర్స్గా కొంచెం బరకగా మిక్సీ పట్టుకొని దాన్ని పక్కన ఉంచుకోండి. తర్వాత ఒక బౌల్లో హాఫ్ కప్ వరకు పెరుగు తీసుకోవాలి. మనం దీంట్లో ఎగ్స్ ఏం వాడ వాడట్లేదు కాబట్టి పెరుగు తీసుకోవాలి. తర్వాత వన్ థర్డ్ కప్ షుగర్, అలాగే పావు కప్ వరకు ఆయిల్. మీ దగ్గర బటర్ ఉంటే బటర్ అయినా వేసుకోవచ్చు. పావు కప్ వరకు ఇదంతా వేసుకొని మీ దగ్గర బీటర్ ఉంటే బీటర్తోనైనా స్పూన్తోనైనా బాగా స్మూత్గా బీట్ చేసుకోవాలండి. ఎందుకంటే మనకు షుగర్ అనేది బాగా మెల్ట్ అయ్యి స్మూత్ టెక్స్చర్ రావడానికి బీట్ చేసుకోవాలి. తర్వాత ఆ స్మూత్ టెక్స్చర్ వచ్చాక దాంట్లో మనము మిక్సీ పట్టుకున్న రవ్వ ఉంది కదా, అది వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా పక్కన ఉంచుకోవాలి. ఎందుకంటే దీనివల్ల మనకు రవ్వ అనేది నానుతుంది, అందుకే అలా పక్కన ఉంచుకోవాలి. తర్వాత నెక్స్ట్ ఇది జస్ట్ ఆప్షనల్, మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటే మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ చిన్న చిన్న కట్ చేసుకొని దాంట్లో ఒక టీ స్పూన్ వరకు గోధుమ పిండి వేసుకొని దాన్ని కలుపుకొని పక్కన ఉంచుకోండి. తర్వాత నానబెట్టుకున్న ఆ రవ్వలో ఒక టీ వన్ టేబుల్ స్పూన్ వరకు హనీ వేసుకున్నాను, జస్ట్ ఆప్షనల్. తర్వాత పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా, తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్, తర్వాత పావు టీ స్పూన్ వరకు సాల్ట్. ఇదంతా వేసుకొని బాగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా పాలు యాడ్ చేసుకుంటూ ఆ మన క్వాంటిటీని మీరు జారుల్లాగా చేసుకోవాలండి. మీకు పాలు ఎంత పడతాయంటే ఈ రిబ్బన్ ఇలా వచ్చేంత వరకు పాలు మనము యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. తర్వాత దాంట్లో మనం పక్కన ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి కొన్ని. తర్వాత మిగతా పక్కన ఉంచుకోండి. తర్వాత నేను ఒక కేక్ ఇలాంటి కేక్ ప్యాన్లో బేకింగ్ పేపర్ వేసుకున్నాను, బటర్ పేపరు. ఇది మీ దగ్గర లేకపోతే జస్ట్ ఆయిల్ వేసుకొని మైదాపిండి అలా చల్లుకొని గ్రీస్ చేసుకోవచ్చు. తర్వాత ఈ కేక్ ఈ మిశ్రమం అంతా దాంట్లో వేసుకొని ఇలా ఎయిర్ బబుల్స్ అంతా పోయేంత వరకు ట్యాప్ చేయాలి ఒక టూ టు త్రీ టైమ్స్. తర్వాత ట్యాప్ చేశాక పైన మీ మిగిలిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. నెక్స్ట్ ఒక గిన్నె, పెద్ద గిన్నె దాంట్లో ఇలా సాల్ట్ పైన చిన్న స్టాండ్ పెట్టి ఒక పది నిమిషాల ముందే ప్రీహీట్ చేసుకున్న దాంట్లో ఈ కేక్ టిన్ని దాంట్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలా హై ఫ్లేమ్ పెట్టాలి. తర్వాత మిగిలిన థర్టీ మినిట్స్ వరకు లో టు మీడియం ఫ్లేమ్ పెట్టి మనం కేక్ని ఉడికించుకోవాలి. ఇది ఓవెన్ లేని వాళ్ళకి ఇది ఈజీ పద్ధతి. తర్వాత థర్టీ మినిట్స్ తర్వాత మనకు కేక్ అనేది ఉడికిందా లేదా అనేది ఏదైనా ఫోర్క్ లేకపోతే మీ దగ్గర ఏదైనా నైఫ్ ఉంటే అది పెట్టి గుచ్చి లోపటి నుండి తీస్తే సరిపోతుంది. మీకు ఏది అంటకపోతే మన కేక్ అనేది రెడీ అయిపోయినట్టు. నా కేక్ అయితే రెడీ అయిపోయిందండి. నేను తీసి దాన్ని పక్కన ఉంచుకున్నాను. మీ కొంచెం చల్లారాక మూత జస్ట్ ఓపెన్ తీసి దానిపైన లోపటి నుండి తీసి మనం ఏదన్నా చల్లారాక ఇలా నైఫ్తో ఇలా రౌండ్గా తీసి దాన్ని ఉల్టా చేస్తే అయిపోతుంది. మన కేక్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఏదన్నా ప్లేట్ పైన మన కేక్ అనేది రెడీ అయిపోయింది.
మనం ఆల్రెడీ బటర్ పేపర్ అది పెట్టుకున్నాం కాబట్టి అది తీసి దాన్ని పక్క పడేస్తే అయిపోతుంది. రివర్స్ చేస్తే అయిపోతుంది. మన కేక్ అనేది చాలా ప్లఫీగా చాలా బాగుంటుంది. రవ్వ కేక్ అనేది నార్మల్గా మైదా పిండితో చేసేదానికన్నా ఈ రవ్వతో చేసిన టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. పిల్లలకైతే హెల్తీగా ఇలా రవ్వతో చేసేయచ్చు. మీ దగ్గర షుగర్ షుగర్ స్కిప్ చేసి బెల్లం కూడా వేసుకోవచ్చు. అంత టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి.